భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా it's a fundamental right. మనమేమి ఇక్కడ మీటింగులు పెట్టడం అనుకోవట్లేదు, లేదంటే ఇక్కడ ఏమి అన్కాన్స్టిట్యూషనల్ చర్యలు చేయట్లేదు. చనిపోయిన స్పాట్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మనం క్యాండిల్ వెలిగించి తీరాలి. ఇది వెలిగించలేని పరిస్థితిలో మనం అందరం ఫెయిల్ అయినట్టే. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ని, మీ బంధువుల్ని రమ్మనండి. మనం అక్కడికి వెళ్ళాలి, క్యాండిల్ వెలిగించి తీరాలి. లేకపోతే ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేసేది ఏంటంటే, మనం అక్కడికి వెళ్ళాలి, క్యాండిల్ వెలిగించాలి. ఒక్క క్యాండిల్ వెలిగినా సరే ఇది మన క్రైస్తవుల విజయం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ క్యాండిల్ వెలగాలి. ఖచ్చితంగా మన వాళ్ళందరినీ రమ్మని చెప్పండి. నేను అందరినీ కూడా చేతులు జోడించి అడుగుతాను. అందరూ మన వాళ్ళు అందరినీ హర్ష కుమార్ గారిని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు బిక్కవోలు. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు. మన వాళ్ళు అందరినీ దయచేసి రమ్మని చెప్పండి. ఆ? కారుతో పాటు అరెస్ట్ చేసి ఆ? రావాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఉంటే లాన్ అరేంజ్మెంట్స్ చేసాం, ఏం ప్రాబ్లం లేదు, కూర్చోండి. ఎట్టి పరిస్థితుల్లో మనం క్యాండిల్ వెలిగించి తీరాల్సిందే, అందులో ఏ విధమైనటువంటి సంబంధం లేదు. హలో,
ఒక్క క్యాండిల్ కూడా వెలిగించకపోతే మనం చేసే ఉద్యమానికి అసలు దానికి అర్థం లేదు.
బిగ్ బాస్.